అది ఒక చిన్న పల్లెటూరు. చుట్టూ పచ్చని ప్రకృతి. ఆ ఊరి ప్రజలందరూ వ్యవసాయమే వృత్తిగా చేసుకుని జీవనాధారం పొందుతూ ఉంటారు. ఊరి ప్రజలందరూ ఒకరికొకరు సాయంగా ఉంటారు. ఎవరికే కష్టం వచ్చినా అందరూ అండగా నిలబడతారు. ఒక సంవత్సరం వరి పంట సరిగ్గా పండకపోవడంతో ఆదినారాయణ కూర్చొని బాధపడుతూ ఉంటాడు, భార్య పూర్ణమ్మతో కలిసి. అది తెలిసిన పొరుగింటి పార్వతమ్మ, బ్రహ్మయ్య వాళ్లకి ధైర్యం చెప్పడానికి వాళ్ళింటికొస్తారు.
బాధపడక ఆదినారాయణ, దేవుడిచ్చే పంట మన చేతుల్లో లేదు కదా. వచ్చే సంవత్సరం బాగా పండుతుందిలే, ధైర్యంగా ఉండు. ఈ సంవత్సరం తినడానికి ఇంట్లో వడ్లు కూడా లేవు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. దానికెందుకు దిగులు? నా దగ్గర బదులు తీసుకో. రేపు నీకు పండినప్పుడు తిరిగిద్దువు గాని.
ఏవయ్యో, ఆదినారాయణ అన్నయ్య వాళ్ళ దగ్గర డబ్బులున్నాయో లేవో, వడ్లని మిల్లుకేసి నువ్వే తీసుకొచ్చి అన్నయ్య వాళ్ళింట్లో వేయించు.
అట్నే లేవే.
మీ మేలు మర్చిపోలేను పార్వతమ్మ.
అలా అంటావేంటి? ఒకప్పుడు మాకిలాంటి ఇబ్బంది వస్తే నువ్వు ఆదుకోలేదు. ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు?
పల్లెటూర్లంటేనే ప్రేమలకు, ఆప్యాయతలకి, మంచితనానికి సూచికం.
మన పొరుగింటి వాళ్ళు ఆకలితో బాధపడుతుంటే మనకి ముద్దెలా దిగుతుంది?
అని వాళ్ళనాదుకుంటారు. ఊరి ప్రజలు ఉదయం నుండి సాయంత్రం వరకు పొలాల్లో కష్టపడటం, సాయంత్రం ఇంటికొచ్చాక మగవాళ్లు రచ్చబండ దగ్గర కాసేపు కాలక్షేపం చెయ్యటం, ఆడవాళ్లేమో అరుగుల మీద చేరి ముచ్చట్లు చెప్పుకోవడం, తర్వాత అందరూ భోజనం చేసి హాయిగా నిద్రకుపక్రమించటం. ఇది ఆ ఊరి వాళ్ల రోజూ దినచర్య. అలా సంతోషంగా జీవనం సాగిస్తుంటారు ఊరివాళ్లు. ఆ ఊరు దాటి పక్కూరికి వెళ్లాలంటే ఒక వాగు దాటుకుని వెళ్ళాలి. దానిపై బ్రిడ్జ్ లేదు. ఎవరైనా వాగులో నడుచుకుంటూనే వెళ్ళాలి. ఆ వాగు మోకాళ్ల లోతులోనే ఉంటుంది కాబట్టి పడవలు వాడేవాళ్లు కాదు. ఆ అవసరం కూడా వాళ్ళకెప్పుడూ రాలేదు. ఇలా జరుగుతుండగా వర్షాకాలమొచ్చింది. వర్షం చిన్నగా మొదలవుతుంది. ఊరి పెద్ద వీరస్వామి చాటింపు వేసే వ్యక్తైన కొండయ్యని ఇంటికి పిలుస్తాడు.
ఏటయ్య గారు పిలిచారు?
కొండయ్య, వర్షాకాలం వచ్చింది కదా, ఊరి జనాలందరినీ వాగువైపు వెళ్ళొద్దని, జాగ్రత్తగా ఉండాలని కేక వేసి చెప్పు.
అట్టగే అయ్యగారు.
అని కొండయ్య ఊళ్ళో ఈ విధంగా చాటింపు వేస్తాడు.
ఊరి ప్రజలందరికీ తెలియజేయనదేమనగా, వర్షాకాలం కాబట్టి వాగు పొంగి పొరలే అవకాశం ఉంటుంది కాబట్టి మనూరి ప్రజలెవ్వరూ కూడా వాగు వైపు వెళ్ళకూడదని మనూరి పెద్ద వీరాస్వామి గారు సెలవిచ్చారహో.
3 రోజులుగా సందు లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఆ ఊళ్ళో అన్నీ మట్టి రోడ్లు కావడంతో నడవడానికి కూడా వీల్లేకుండా గిలకల లోతు దిగబడుతూ ఉంటుంది. రోజంతా ఇంట్లో ఉండలేక ఊరి మగవాళ్లు కాలక్షేపం కోసం గొడుగులు వేసుకుని మరీ గిలకల లోతు దిగబడుతున్న రోడ్లపై నిల్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు.
ఏంటో ఈ వాన సందు లేకుండా కురుస్తుంది, ఎక్కడికి పోవడానికి లేదు. తుఫాన్ అంటే అంతే మరి, మనకే కాదు ఈ వాన దేశమంతటా ఉందంట. అందరూ అట్టాగే ఇబ్బంది పడుతున్నారు. ఇంకో వారం రోజులుంటుందంట, రేడియోలో వార్తలు చెప్తుంటే విన్నాను. ఏం వానో ఏంటో, ఈ ముసురుకి వణుకు పుడుతుంది. మనం అలాగే అనుకుంటే మరి నోరు లేని గొడ్ల పరిస్థితి ఏంటి? పాపం వానకి తడుస్తూ వణుకుతూ ఉంటాయి. మన వాగు పొంగి పొర్లి పీకల్లోతు పారుతుందంట. అటగా ఇంత పెద్ద వాన ఈ మధ్యకాలంలో రావటం ఇదే కాబోలు.
అలా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆడవాళ్లు వాళ్ల కాలక్షేపం కోసం ఒక దగ్గర చేరి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఈ వానముసురికి ఏమీ తోచటం లేదే.
మరే పడుకున్నా గాని రోజంతా పడుకొని పడుకొని పక్కల నొప్పులు పుడుతున్నాయి.
ఈ వానకి వేడివేడిగా ఏదైనా చేసుకుని తిందామన్నా సరే ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. పక్కూరికి పోయి తెచ్చుకుందామంటే ఆ వాగేమో పొంగి పారుతుందాయే అని అనుకుంటూ ఉన్నారు. నెమ్మదిగా మొదలైన చిన్న వాన కాస్త జడివానగా మారింది. కుండపోతగా కురుస్తుంది. కరెంటు స్తంభాలు పడిపోతాయి. ఊరికి విద్యుత్ సరఫరా ఆగిపోతుంది. పెద్ద పెద్ద ఈదురుగాలులతో కూడిన వర్షం మొదలవుతుంది. ఇంటి గోడలు నాని నాని కొన్ని ఇల్లు పడిపోతే మరికొన్ని ఇల్లు చెట్లు విరిగి మీద పడడంతో కూలిపోతాయి. కట్టుబట్టలతో ఇల్లు కూలిపోయిన వాళ్లు కొందరు పక్కవాళ్ల ఇళ్లలో తలదాచుకుంటారు. ఊరి పరిస్థితి చూసి ఊరి పెద్దకి బాధేస్తుంది. ఊరి వాళ్ళందరినీ సమావేశపరుస్తాడు. అందరినీ ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడతాడు.
ఈ సంవత్సరం ఎప్పుడూ రానంత జడివానొచ్చింది. ఎప్పుడూ రాని దుర్భర పరిస్థితి మనూరికొచ్చింది. ఇలాంటి సమయంలోనే మనందరం కలిసికట్టుగా ఉండాలి. ఒకరికొకరం సాయపడాలి. ఇల్లు కూలిపోయిన వాళ్ళు బాధపడకండి. మేమందరం మీకు ఆహారాన్ని, ఆశ్రయాన్ని ఏర్పాటు చేస్తాం
అని భరోసా ఇస్తాడు. ఊరి పెద్ద మాటలకు అందరూ అంగీకరిస్తారు. ఇల్లు బాగున్న వాళ్ళందరూ ఆశ్రయం లేని వాళ్లకు అన్నం వండి తీసుకొచ్చి పెడుతుంటారు. ఊరి పెద్ద కూడా తనకు చేతనైన సాయం చేస్తుంటాడు. కాని వర్షం ఇంకా పెరుగుతుంది. నెమ్మదిగా ఆ వర్షానికి ఊళ్ళో ప్రవహిస్తున్న నీరు వాగునీటితో కలిసి వాగు ఏకమై పారుతూ ఉంటుంది. అందరి ఇళ్లలోకి నీరొచ్చి చేరుతుంది. ఊరి ప్రజలంతా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఉంటారు. రాత్రుళ్ళు కూడా నిద్రపోకుండా అలాగే నిల్చొని ఉంటారు. అప్పుడు ఊరి పెద్దతో ఒక వ్యక్తి,
అయ్యగారు, మనం ఇంకా ఈ ఊళ్ళో ఉండటం ప్రమాదం. ఈ వర్షం తగ్గే వరకు మనందరం ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
ఎక్కడికని పోవాలి? చుట్టూ నీరేనాయే. ఊరు దాటిపోదామంటే ఆ వాగు పొంగి పారుతుందాయే. దాటడానికి పడవలు కూడా లేవు.
పడవలున్నా కూడా ఆ వాగు ప్రవాహానికి దాటటం కష్టం, కొట్టుకొని పోతాయి.
ఊరి పెద్దకు ఒక ఆలోచనొస్తుంది.
మనందరం మనూరి పక్కనే ఎత్తులో ఉన్న అడవికి వెళ్ళిపోదాం. అక్కడికి ఎంత వాన కురిసినా నీరు చేరదు.
మీరు చెప్పింది బానే ఉందయ్యా, కానీ మనం అక్కడ ఉండడానికి నీడేది?
అందరం కలిసి అడవిలోని చెట్లను కొట్టేసి పెద్ద పెద్ద గుడిసెలాగా వేసుకుందాం. అది తప్ప మనకి వేరే దారి లేదు.
అవును, ఆయగారు చెప్పిన ఉపాయం బాగుంది. అందరూ వచ్చేటప్పుడు మీ మీ ఇళ్లలో ఉన్న ఇంటిపైన కప్పే పట్టాలు తీసుకురండి. అట్టగే గేదెల్ని ఆవుల్ని అడవిలో వదిలేయండి.
ఆ అలాగే.
అని గేదెల్ని ఆవుల్ని అడవిలోకి తోల్తారు. వంట చేసుకోవడానికి కావలసిన కొన్ని సామాన్లు, బియ్యం, సరుకులు తీసుకుని అడవిలోకి వెళ్ళిపోతారు. మగాళ్లంతా కలిసి అడవిలోని చెట్లు నరికేసి వాటి కొమ్మలు ఆకులతో విశాలమైన గుడిసెల్ని ఏర్పాటు చేస్తారు. ఆడవాళ్లంతా కలిసి వంట చేస్తారు. తర్వాత అందరూ కూర్చొని తింటారు. అలా అక్కడే తలదాచుకుంటూ ఉంటారు. వారం రోజులకి వర్షం పూర్తిగా తగ్గిపోతుంది. ఊళ్ళో పారుతున్న నీరు మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. వాగు కూడా ఎప్పటిలాగా యథావిధిగా మామూలుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఊళ్ళోకందరూ వస్తారు. వాళ్ల ఇళ్లని శుభ్రం చేసుకుంటారు. తర్వాత అందరూ కలిసి ఊరిని, ఊరి రోడ్లను కూడా శుభ్రం చేస్తారు. అడవిలోకి తోలిన గేదెలు ఆవుల్ని తిరిగి తీసుకొచ్చుకుంటారు. ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఏం చెయ్యాలో తెలియక బాధపడుతుంటే ఊరి పెద్దతో కలిసి ఊళ్ళోని మిగతా వాళ్లంతా మేమున్నామంటూ తలా కొంత చందా వేసుకుని వాళ్లకి మళ్లీ ఇల్లేర్పాటు చేస్తారు. వాళ్ళు చాలా సంతోషిస్తారు. తమ ఊరి వాళ్ల ఐక్యత చూసి చాలా ముచ్చట పడతాడు ఊరి పెద్ద. కష్టకాలంలో ఒకరికొకరు కలిసికట్టుగా ఉండి ఊరి సమస్యని, వాళ్ల సమస్యలను ఎదుర్కొన్నందుకు ఊరివాళ్లు కూడా ఒకరినొకరు అభినందించుకుంటారు. మళ్లీ ఎప్పటిలాగా ఊరంతా సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటుంది. ఆ విషయం తెలుసుకున్న ఆ చుట్టుపక్కల ఊరివాళ్లు ఆ ఊరివాళ్లని ఎంతో అభినందిస్తారు, మెచ్చుకుంటారు. ఆ ఊరిని ఒక ఆదర్శంగా తీసుకొని తాము కూడా అలాగే ఉండాలనుకుంటారు. చూసారా, ఊరి వాళ్లంతా వాళ్లకొచ్చిన సమస్యని ఐకమత్యంగా ఎదుర్కోవటమే కాకుండా ఎక్కువగా నష్టపోయిన వాళ్ళకి అండగా నిలబడ్డారు. ఐకమత్యంతో ఏదైనా సాధించొచ్చని రుజువు చేశారు. ఒక ఊరిలో గురవయ్య అనే ఒక పాలేరున్నాడు. అతనికి భార్య పున్నమ్మ ఉంది. గురవయ్య, పున్నమ్మ ఆ ఊళ్ళోని భూస్వామి రంగనాథం ఇంట్లో పనిచేస్తారు. వాళ్ళకి ఇద్దరు కూతుళ్ళు. గురవయ్య, పున్నమ్మ తమ కష్టంతోనే బిడ్డల్ని చదివిస్తూ ఉంటారు.
ఎన్నాళ్ళు చేసినా ఈ పాలేరు పనిలో ఎదుగు బొదుగు లేదు. చాలీ చాలని జీతం. ఇలా అయితే ముందు ముందు రోజుల్లో మన బిడ్డల్ని మనం చదివించటం, ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయటం కష్టమయ్యా.
మరేం చేస్తామే, మనకు తెలిసింది ఈ పని నాయే. కూలి పనులకు వెళ్దామంటే ఆ ఒక రోజు ఉంటాయి, ఇంకో రోజు ఉండవు. పాలేరుగా అయితే సంవత్సరం మొత్తం పనుంటుంది.
అట కాదయ్యా, మన పిల్లల్ని ప్రైవేటు బడిలో చేర్పిద్దాము.
అమ్మో, ప్రైవేటు బడే? అంత డబ్బు మన దగ్గర ఎక్కడుందే పున్నమ్మ?
ఎట్టాగొట్ట సంపాదించాలయ్యా, పిల్లల భవిష్యత్తు కోసమేగా మనం ఏం చేసినా.
కానీ మన స్తోమత కూడా చూసుకోవాలి కదా. మన సంపాదన అంతంత మాత్రమేనాయే. ఇద్దరం రోజంతా గొడ్డులా చాకిరీ చేస్తేనే ఇల్లు గడిచేది. ఇక ప్రైవేటు స్కూల్లో చదువు చెప్పించే స్తోమత మనకెక్కడిది?
పట్నం వెళ్ళిపోదామయ్యా.
పట్నమా? అక్కడ మనకెవరు తెలుసు? అక్కడ ఏ పని దొరుకుతుందో తెలీదు, వాళ్ళెట్టంటోళ్ళో తెలీదు. అద్దె కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి, అన్నీ కొనుక్కోవాలి. ఖర్చులన్నీ ఎక్కువేనే అక్కడ.
వాటితోటే సంపాదన కూడా ఎక్కువే ఉంటుందేమో కదయ్యా.
ఏమోనే, పుట్టి బుద్ధెరిగిన తరువాత పట్నం వెళ్ళిందే లేదు. ఎందుకో తెలీదు, పట్నం అంటేనే భయం. పైగా మనకి ఆ అక్షరం ముక్క చదువు రాదు, ఏలి ముద్ర వాళ్ళమాయే. అక్కడ మోసం తట్టుకోవడం మన వల్ల కాదు. ఏదైనా ఊళ్ళోనే చూసుకోవాలి.
అట్టాగే జరుగుతుందని ఎందుకు అనుకోవాలయ్యా, మంచి జరుగుతుందేమో.
ఏమోనే, నాకైతే ధైర్యం చాలట్లేదు. అక్కడ మనకెవ్వరూ తెలీదు. ఏదైనా జరిగితే దిక్కెవరే? మంచికి బదులు చెడు జరిగిందంటే తట్టుకోవటం మన వల్ల కాదు. అంతేకాదు, మన ఊళ్ళో అయితే బియ్యం లేకున్నా పక్కింట్లో బదులు తీసుకోవచ్చు. కూరగాయలు ఎవరో ఒకరి పొలంలో తెచ్చుకోవచ్చు. అక్కడవన్నీ మనకెవరు సాయం చేస్తారు? అన్నీ మనకాడే ఉండాలి. అంటే అన్ని సందర్భాల్లో అది జరగదు కదా. చాలా ఇబ్బందులు పడతామేమో. దూరపు కొండలు నునుపు తప్ప అంతకంటే ఎక్కువ ఉపయోగం ఏముండదు అక్కడ. నా మాటిను.
నువ్వు చెప్పింది కూడా నిజమేనయ్యా. సంపాదన ఎట్టా పెంచుకుందామా అని ఆలోచనలో అవన్నీ ఆలోచించలేదు. పోనీ ఓ పని చెయ్యరాదు?
చెప్పవే, ఏంటి?
జీతం పెంచమని అడుగుదామయ్యా.
వాళ్ళు వట్టి పిసినారులు. తేరగా వచ్చే పక్కవాడి రెక్కల కష్టమంటే వాళ్ళకి మహా ఆశ. జీతం పెంచుతారని నమ్మకం అయితే నాకు లేదు.
అడిగి చూడయ్యా, పెంచితే మనకే మంచిది కదా.
ఆ అట్టాగే.
అమ్మా, నాన్న, మీరు మమ్మల్ని చదివించడం కోసం కష్టపడుతున్నారు. మేం కూడా చదువు మానేసి మీతో పాటే పనికొస్తాం.
వద్దమ్మా వద్దు, మాకంటే చదువు లేదు. కనీసం మీరైనా కాస్తో కూస్తో చదువుకుంటే బాగుంటది.
ఈ డబ్బు గురించి మీరు ఆలోచించకండమ్మా, శ్రద్ధగా చదువుకోండి. మా తిప్పలేవో మేం పడతాంలే
అని ఇద్దరూ భూస్వామి రంగనాథం ఇంటికి వెళ్ళి,
అయ్యా, మీరిచ్చే జీతం సరిపోవటం లేదు, కాస్త పెంచివ్వండయ్యా. ఇప్పటికే చాలా ఎక్కువ జీతం ఇస్తున్నాన్రా, ఇంతకంటే ఎక్కువ డబ్బులు ఇవ్వలేం. పిండి కొద్దే రొట్టె, ఎక్కువ ఆశపడకూడదు. అది కాదయ్య గారు, మా పిల్లలని ప్రైవేటు బడిలో చదివించడానికి ఈ జీతం సరిపోవట్లేదు. పాలేరు పిల్లలు గవర్నమెంట్ బడిలో చదవడమే ఎక్కువ. అట్లాంటిది మా పిల్లలతో పాటు ప్రైవేటు బడిలో చదివిస్తారా? అయినా ఆడపిల్లలకి చదువెందుకట, మీతో పాటే పనికి తీసుకుపోండి. అదేంటయ్యగారు అట్టా అంటారు? మీ కూతుళ్ళలాగానే కదయ్యా నా పిల్లలు కూడా. ఏంటి, మా పిల్లలకు మీ పిల్లలకు పోలిక?
అయ్యయ్యో, అట్ట అనట్లేదయ్యా, మేము మామూలుగా చెప్తున్నామంతే.
మా ఉద్దేశం అది కాదయ్యా, ఏదో మా పిల్లలకి అక్షరం ముక్క చెప్పిస్తే రేపాళ్ల జీవితానికి కాస్త ఉపయోగపడుతుందని ఆశ. తినడానికి తిండి లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అన్నట్టుందిరా మీ వరస. ఏదైనా మీ స్తోమత కొద్దే ఉండాలి. మీ పిల్లల చదువు కోసం మేము ఎక్కువ జీతాలు ఇవ్వాలంటే ఎట్లా కుదురుతుంది? మీ ఇష్టమైతే పని చెయ్యండి, లేదంటే మానేయండి. మాకొచ్చిన నష్టమేం లేదు, మేం వేరే వాళ్ళని పెట్టుకుంటాం.
ఆ మాటకి ఈ మాత్రం ఉపాధి కూడా పోతుందని భయపడిపోతారు గురవయ్య, పున్నమ్మ.
లేదులే అయ్యగారు, చేస్తాన్లే.
వాళ్ళిద్దరూ బాధగా యజమాని పొలం వెళ్ళి పనిచేస్తుంటారు.
మనకేరే దారి లేదు, ఈ పని చేస్తామని వాళ్లకు తెలుసయ్యా, అందుకే అట్టా మాట్లాడుతున్నారు.
మన అవసరం అది, వాళ్లకు అవకాశం, చేసేదేముందే.
ఇది చాలా దారుణమయ్యా. కష్టపడుతుంది మనం, సంపాదిస్తుంది వాళ్ళు. మన కష్టం వల్ల వాళ్ళెంత సంపాదించుకున్నారో మన కళ్ళతో మనం చూస్తున్నాంగా.
కష్టం మనదే అయినా పొలాలు ఆళ్లవే కదే.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనేది ఒకప్పటి సామెత. ఇప్పటి సామెత నోరున్నవాడిదే ఊరు. మనమేమో అలా నోరేసుకొని పడిపోలేమాయే.
మంచివాడు ఎప్పటికీ నాశనం కాడే. కష్టాన్ని నమ్ముకున్న మనలాంటోళ్ళకి ఆ దేవుడు అండగా ఉంటాడులే.
అట్టా అనుకుని తృప్తి పడటం తప్ప చేసేదేముందిలే.
అని ఇద్దరూ పొలం పని చేస్తుంటారు. ఆ రోజు రాత్రి గురవయ్యకు నిద్ర పట్టదు. ఎలాగైనా ఏదో ఒకటి చేసి తన జీవితాన్ని మార్చుకోవాలి, సంపాదన పెంచుకోవాలనుకుంటాడు. ఒకరోజు పొలం నుండి ఇంటికొస్తుండగా దారి మధ్యలో వెదురు కర్రలు కనిపిస్తాయి. వాటిని చూసిన అతనికి వెంటనే మెరుపులాంటి ఆలోచన వస్తుంది. గబగబా ఆ వెదురు కర్రలు తన చేతిలోని కొడవలితో కోసుకొని మోపు కట్టుకొని ఇంటికి తీసుకెళ్లాడు.
ఈ కర్రలెందుకయ్యా?
ఇవేనే ఇక మీదట మనకు ఉపాధి, మనకి సంపాదననివ్వబోయేదివే.
అదెట్టా?
మనం ఈ వెదురు కర్రలతో తడికలల్లి ఊళ్ళో అమ్ముకోవచ్చు. అలాగే పేడ తట్టలు, వడ్లు పట్టే గంపలు, ఉట్టులు తయారు చేసి అమ్ముకుంటే బోలెడంత డబ్బు వస్తుంది.
ఆ బ్రహ్మాండమైన ఆలోచన చేశావయ్యా. కానీ మనకివన్నీ అల్లటం రాదు కదా.
నాకొచ్చు. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళినప్పుడు ఆవిడ కాలక్షేపానికి అల్లుతూ ఉండటం చూసి నేను నేర్చుకున్నా. అదిప్పుడు మనకు పనికొస్తుందనుకోలేదు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకయ్యా, వెంటనే మొదలెట్టేద్దాం
అని వెదురు కర్రలతో తడికలు, పేడతట్టలు, ఉట్టులను రాత్రింబవళ్ళు కష్టపడుతూ తయారు చేస్తారు. వారం రోజులలా గడుస్తుంది. వాటిని తయారు చేసి పక్కన పెడతారు. వారం రోజులుగా గురవయ్య, పున్నమ్మ పనిలోకి రాకపోవడంతో రంగనాథం వాళ్ళింటికొస్తాడు.
ఏంట్రా గురవయ్య, పనికి రావట్లేదు?
ఇక మీదట రానయ్యా.
అదేంట్రా అలా అంటావు?
మీరే కదయ్యా జీతం పెంచమంటే పెంచేది లేదు, ఇష్టమైతే చెయ్యండి లేదంటే పోండి అన్నారు. అందుకే మానేస్తున్నాం. మాకు మీ దగ్గర పనొద్దులేండి, మీకు నచ్చినోళ్లనే పెట్టుకోండి
అనడంతో బిక్కమొహం వేస్తాడు రంగనాథం. ఎందుకంటే వాళ్ల పొలాల్లో పనిచేయడానికి ఆ ఊళ్ళో పాలేరెవరూ దొరకరని రంగనాథంకి తెలిసినా గురవయ్యకి పున్నమ్మకి వేరే ఉపాధి దిక్కులేదు కాబట్టి తామేం చెప్పినా చేస్తారని, వాళ్ల కష్టాన్ని దోచుకోవచ్చని వాళ్ళ ఆలోచన. ఎవరు తీసుకున్న గుంతలో వాళ్లే పడతారన్నట్టు ఇప్పుడది వాళ్లకే తిరిగి కొట్టుకుంది. రంగనాథం ఉస్సూరుమంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరోవైపు వెదురు కర్రలతో తయారు చేసిన తడికలు, తట్టలు, ఉట్టులను ఊళ్ళో తిరిగి అమ్మడంతో చేతి నిండా డబ్బొస్తుంది. అది చూసి సంతోషపడిపోతారు గురవయ్య, పున్నమ్మ.
ఇక మన కష్టాలు తీరిపోయినట్టేనయ్యా. మంచిగా మన ఇద్దరు ఆడపిల్లల్ని చదివిద్దాం.
అట్టగేనే.
అలా తట్టలు తడికలు అల్లుతూ రెండు చేతులా సంపాదిస్తుంటారు. కొద్ది రోజులకి వాళ్ళ జీవితాలే మారిపోతాయి. తినడానికి తిండి లేని పరిస్థితి నుండి ఆర్థికంగా కాస్త మెరుగుపడతారు. దాంతో గురవయ్య కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది.